సబ్కో సాత్ కా సలాం అలేకుం. ఈరోజు పౌరసత్వ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మన హిందూ ముస్లిం సోదరులందరూ ఉమ్మడిగా ఐక్యంగా ఇక్కడ ఈ ర్యాలీ చేపట్టడాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నాకు ఒకటి అర్థం కావటం లేదు, ఎన్నికల కమిషన్కి బీజేపీ ఏమన్నా ఎన్నికల కమిషన్ తొత్తా అని అడుగుతున్నాను. బీజేపీ వాళ్ళకి, విశ్వ హిందూ పరిషత్కి మైకులకి, ఊరేగింపులకి ఇష్టానుసారం రోడ్లు బ్లాక్ చేయడానికి అవకాశం ఇస్తారు. మత సామరస్యం కోరుకొని అన్ని మతాలు కలిసి ఉండాలి, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నందుకు మీరు మైక్ పర్మిషన్ ఇవ్వరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏ చట్టం ప్రకారం మైక్ ఇవ్వకుండా మీరు నిరాకరిస్తున్నారో పోలీసులు కూడా సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. పౌర హక్కులు లేవా పౌరులకి? ఎన్నికలంటే నియంత్రణ తప్ప నిషేధం కాదు. మీరు నిషేధిస్తున్నారు, బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తే మాత్రం మేము ఊరుకోము, అధికారులైనా సరే ఎదిరిస్తామని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఒక రకంగా ప్రభుత్వం దీనికి సహకరించాలి. ఈరోజు లౌకికవాదాన్ని బలపరుస్తూ రాజ్యాంగ రక్షణ కోసం వీధుల్లోకి అందరం కలిసి వస్తే దానికి సహకరించి రక్షణ కల్పించాల్సింది పోయి ఆంక్షలు పెట్టి మైక్ ఇవ్వమని చెప్పి తీర్చుకుపోవటం అనేది ఏ రకంగా ఇది రాజ్యాంగబద్ధం, ఏ రకంగా చట్టబద్ధం అని చెప్పి అడుగుతున్నాను. ఈ చట్టానికి వ్యతిరేకంగా పోలీసులు వ్యవహరించినా సరే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు పౌరసత్వ సవరణ చట్టం ముస్లింలుగా కాదు, మొత్తం భారతీయులందరికీ ప్రమాదం. ప్రతి భారతీయుడు నేను ఈ దేశ పౌరుడిని అని నిరూపించుకోవాల్సినటువంటి ఒక విచారకరమైనటువంటి పరిస్థితిని బీజేపీ మోడీ సృష్టిస్తున్నాడు. బంగ్లాదేశ్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ వస్తే హిందువులు అయినా క్రైస్తవులైనా బౌద్ధులైనా పౌరసత్వం ఇస్తాం, ముస్లింలకు మాత్రమే అంటున్నారు. ఏమి ముస్లింలకు వ్యతిరేకంగా ఎందుకు మీ కక్ష అంటే హిందూ ముస్లిం విభజన తెచ్చి ఎన్నికల్లో ముస్లిం హిందువుల ఓట్లు వేసుకొని గెలవాలనుకుంటున్నారు. అందుకనే చెబుతున్నా హిందూ సోదరులారా, ఈ రకమైన కుట్రపూరిత రాజకీయాలు, హిందూ ముస్లిం విభజన దేశాన్ని బలహీనపరుస్తుంది. తిరిగి అమెరికాకు తొత్తుగా భారతదేశం మారిపోతుంది. భారతదేశ స్వతంత్రాన్ని కాపాడుకోవాలనంటే హిందువులకి హిందువులు కూడా ముస్లింలకు రక్షణగా కలిసిమెలిసి రావాలి. మోడీ యొక్క వలలో పడకుండా, వాళ్ళ దీంట్లో చిక్కోకుండా, కుట్రలో చిక్కోకుండా మొత్తం హిందువులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా, బీజేపీతో కలిసే వాళ్ళకి వ్యతిరేకంగా ఓటు వేసి ఓడిసి ఇంటికి సాగనంపితేనే ఈ రాజ్యాంగానికి, దేశానికి రక్షణ అని చెప్పదలుచుకున్నాం. అలాగే ఈరోజు ఈ రకమైనటువంటి సవరణ చట్టం అమెరికాలో కానీ చేస్తే ఏం చేస్తాం? మన దేశం నుంచి హిందువులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మేము అక్కడ క్రైస్తవులకు ఇస్తాం పౌరసత్వం, హిందువులకు ఇవ్వమంటే ఏం చేస్తారు వీళ్ళని అడుగుతున్నాను. ఈ మోడీ ఏం చేస్తాడు, ఈ అమిత్ షా ఏం చేస్తాడని అడుగుతా ఉన్నాను. అందుకనే ఇది నాగరిక సూత్రాలకే వ్యతిరేకమైనటువంటిది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా మతాన్ని వాడుకోవటానికి చేస్తున్నటువంటి కుట్ర ఇదని చెప్పదలుచుకున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ఈరోజు బీజేపీ కలిశారు, తెలుగుదేశం వాళ్ళు ఆలోచించాలి. బీజేపీతో కలిసి మీరు ఈ దేశ రాజ్యాంగాన్ని బలహీనపరుస్తున్నారు. ఈరోజు సీఏఏ మంచిదని ఆయన చెబుతున్నాడు. ఎలా మంచిదో చెప్పాలి అన్నాడు. పౌరసత్వానికి అందరూ పెట్టుకోవాలి కదా, అందరూ పెట్టుకోవాలి. కానీ పెట్టుకుంటే ముస్లింలకు ఇవ్వమంటున్నాడు. ఆ విషయం మీకు తెలియదా? తెలిసే కావాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పక్కదారి పట్టేయడానికి చర్చని అబద్ధాలు చెబుతా ఉన్నాడు. ఆయన బీజేపీతో పెట్టుకుందాన్ని మద్దతు తెలియజేయడానికి ఈరోజు అబద్ధాలు చెబుతున్నాడు. ముస్లింల్లో ఉన్న తెలుగుదేశం సోదరులు, అభిమానులు చంద్రబాబు నాయుడు నిలదీయాలి. బీజేపీతో ఇలాగే అంటకాగితే మేము మీ అంట ఉండమని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి స్పష్టం చేయాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మన ముస్లిం సోదరులందరూ కూడా, హిందువులు, మీ స్నేహితులు, మీ సహచరులు, ఉద్యోగాల్లో పనిలో ఉండేటువంటి అందరికీ చెప్పండి, ఇది ముస్లింలకే కాదు హిందువుల అస్తిత్వానికి కూడా ప్రమాదం. అసలు హిందూ మతం అనేది అందులో దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీళ్ళందరినీ అణిచివేయటానికి ఈరోజు మనువాదాన్ని తెచ్చి రుద్దాలని చూస్తూ ఉంటే ఈ మోడీని ఎలా బలపరుస్తారు, ఎలా ఓటేస్తాం? మన రాష్ట్రానికి అన్యాయం చేశారు, ద్రోహం చేశారు, అలాంటి మోడీని ఎలా ఓటేస్తే గెలిపిస్తారని చెప్పని మనం హిందూ సోదరులు కూడా అడగాలి. అందుకని ఈ ఎన్నికలు ముస్లింలకే మాత్రమే కాదు, ఈ చట్టం ముస్లింలకు మాత్రమే కాదు, మొత్తం భారతీయులకి, హిందూ ముస్లింలకి అందరికీ ప్రమాదకరమైనటువంటిది. దీన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి. నేను చివరిగా ఒకటే చెప్తున్నాను, ఈ ఎన్నికల తర్వాత కాంగ్రెస్, వామపక్షాలు, మేమందరం ఇండియా గ్రూ గ్రూప్లో ఉండే వాళ్ళందరం కలిసి ఈ చట్ట సవరణ రద్దు చేయాలని తీర్మానం పెడతాం. అందుకు వైసీపీ, టీడీపీ సహకరిస్తాయా లేదా చెప్పాలి అని చెప్పి నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు చెప్పకుండా తప్పుకుంటే అవకాశవాదం, మైనార్టీలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి ఆ విషయంలో మీరు మీ వైఖరిని స్పష్టం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే తప్ప ఈ రకమైన అవకాశవాదాలతోటి, తప్పుడు ప్రచారాలతోటి మైనార్టీలని, ప్రజల్ని పక్కదారి పట్టించి బుజ్జగించాలని చూస్తే మాత్రం చైతన్యవంతులైనటువంటి ప్రజలు తిప్పికొడతారు. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ర్యాలీ ఇక్కడే కాదు, దేశం అంతా నడుస్తుంది ఈ ఉద్యమం. ఈ ఉద్యమానికి మద్దతుగా వామపక్షాలు, కాంగ్రెస్, ఇతర పార్టీలు నిలబడతాయి. మీరందరూ కూడా ఐక్యంగా దీన్ని ఎదుర్కోవాలి. హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి.
ఏదైతే ఇక్కడ మన సమావేశం జరుగుతుందో సమావేశాన్ని ఉద్దేశించి విజయవాడ నుంచి శ్రీనివాసరావు గారు వచ్చి అనేక విషయాలు మనకు తెలియపరిచినటువంటి, ఏ విధంగా ముస్లింలకి బీజేపీ వల్ల ప్రమాదం ఉందో తెలియజేసినటువంటి శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తూ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్యని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సోదరులారా, అందరికీ నమస్కారం. ఇప్పుడే మా నాయకులు కామ్రేడ్ శ్రీనివాసరావు గారు అనేక అంశాలు మీ దృష్టికి తీసుకొని వచ్చారు. రెండు వేల పంతొమ్మిది పౌరసత్వ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మనందరం కూడా ఇక్కడ గుమిగూడాం. మనం ఇక్కడ ఆందోళన చేస్తూ ఉంటే ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టం రాకముందు దేశమంతా కూడా ఢిల్లీ దగ్గర నుంచి మొదలు పెడితే గల్లీ వరకు అన్ని ప్రాంతాల్లో కూడా దీనికి వ్యతిరేకంగా ఆందోళనలు జరిగాయి. కానీ అమిత్ షా గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అప్పుడంతా కూడా మామూలుగా మాట్లాడుతూ వదిలేసి రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని చట్టాన్ని తీసుకొని రావడానికి కావాల్సిన ప్రయత్నం చేసి ఇప్పుడు ఎన్నికలు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని ఎవరు అడ్డం వచ్చినా ఏ పద్ధతుల్లో ఉన్నా కూడా అమలు చేసి తీరుతామని చెప్పేసి ఆయన ప్రకటిస్తా ఉన్నాడు. చట్టాన్ని అమలు చేయడానికి ఎవరికి అభ్యంతరంలా, కానీ నీవు చేస్తున్నటువంటి భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కులు అందరికీ ఏవైతే దఖలుపరిచారో ఆ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఈరోజు ఒక వర్గాన్ని ఏడిపించడానికి కావలసినటువంటి ఒక వర్గాన్ని ఈ దేశము వాసులు కాదని చెప్పడానికి కావాల్సినటువంటి ప్రయత్నం సరైంది కాదని చెప్పి కమ్యూనిస్టులు మొదటి నుంచి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాయి. పార్లమెంట్లో చట్టం ఇది కావాలని పెట్టినప్పుడు కూడా ఈ దేశంలో వ్యతిరేకించినటువంటి పార్టీలు కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీనే పార్లమెంట్లో వ్యతిరేకంగా నిలబడింది తప్ప ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు సిఏఏకు అనుకూలంగా ఓట్లు వేసి ఇక్కడికి వచ్చి మేము మైనారిటీలకు బంధువులమని ఈ రంజాన్ మాసంలో మన నెత్తిపైన టోపీ పెట్టి చేతిలో చక్కెర కీరు తీసుకొని దాన్ని తిని మేము మీతో పాటు ఉంటున్నామని చెప్పేటువంటి దొంగలు వీళ్ళని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే మీరు ఎక్కడైనా కూడా దీనిపైన మాట్లాడారా, నిలదీశారా? అమిత్ షాకు వ్యతిరేకంగా లేదా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మీరు ఎక్కడైనా మాట్లాడారా? ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేరు. పైగా ఈరోజు మేము మీకందరికి కూడా మైనారిటీ హక్కులు మేము కాపాడతామని చెప్పి చెప్తున్నారు. అరే బాబు, ఈ దేశ మూలవాసులమైనటువంటి మైనారిటీలు ఈ దేశవాసులు కాదని చెప్పి ఒకవైపున చట్టాన్ని తీసుకొని వచ్చి సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ లాంటి భయంకరమైనటువంటి చట్టాలు తీసుకొని వచ్చి మా పైన రుద్దుతూ ఉంటే మీరు మాట్లాడకుండా మా పైన దాడులు జరిగితే వారణాసి దగ్గర నుంచి యూనివర్సిటీల వరకు అన్ని ప్రాంతాల్లో మా పైన దాడులు జరిగి మమ్మల్ని జైళ్ళకు పంపించేసి మమ్మల్ని అందరినీ శరణార్థులుగా మార్చి ఒక్కొక్క సెంటర్లో డిటెన్షన్ సెంటర్లో పెడతామని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తే ఒక్క మాట మాట్లాడినటువంటి మీరు మైనారిటీ హక్కుల పరిరక్షకులు అని చెప్పి చెప్పుతా ఉంటే ఎలా నమ్మాలి? నరేంద్ర మోడీతో ఒక ఆయన కర్రచాలను తీసుకుంటే ఆ పైన దిగొచ్చినటువంటి దేవుణ్ణి కరచాల చేసుకుంటూ ఒకటనుకుంటే మరొకడేమో మోకాళ్ళ కింద గుడ్డేసుకొని నరేంద్ర మోడీని, అమిత్ షాను ప్రసన్నం చేసుకునేటువంటి మీరు మైనారిటీ హక్కుల పరిరక్షకులు అని చెప్పితే దేశం నవ్విపోతుంది. ఎస్ కమ్యూనిస్టులుగానే చెప్తా ఉన్నాం, ఈ దేశవాసులుగానే చెప్తున్నాం, ఈ దేశ స్వాతంత్రం కోసం సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పిన ఆజాద్ హిందూ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ ప్రకటించినప్పుడు చెప్పిన, లేదా ఈ దేశంలో ఏ ఇంకిలాబ్ నినాదం వచ్చినా ఎవడు ఈ దేశంలో ఆ నినాదాన్ని ఇచ్చాడు? ఆ ఈ దేశంలో ఆ నినాదాన్ని ఇచ్చింది ముస్లిం సోదరులు కాదా? ఈ దేశం కోసం వారు ప్రాణాలు అర్పించలేదా? మరి చాలా చట్ట సభలో చట్టాన్ని రూపొందించి ఈ పౌరసత్వాన్ని రూపొందించుకుంటే మీకేమంత ఇబ్బంది అని అడుగుతా ఉన్నావు. పక్కనేమో మయన్మార్ నుంచి, శ్రీలంక నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి ఇతరేతర మతస్థులకందరికీ అక్కడ సప్రెషన్ గురైనటువంటి వాళ్ళందరికీ ఈ దేశంలోకి మేము ఆహ్వానిస్తా ఉన్నామని చెప్పి ప్రకటిస్తున్నటువంటి నీ ప్రభుత్వం అదే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ మన ఈ ముస్లిం మతంలో సప్రెషన్కు గురైనటువంటి వాళ్ళు వస్తే వాళ్ళకెందుకు పౌరసత్వం ఇయ్యవు? మరి మానవత అనేది ఇక్కడ ముస్లింలకు వర్తించదా? అందుకనే చెప్తా ఉన్నాం సోదరులారా, B J P government, N D A government, Amit Shah, Narendra Modi అనేటువంటి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇది పెద్ద ఎత్తున రద్దు అవుతా ఉంది. పంతొమ్మిది వందల యాభై నుంచి దాదాపు ఐదు సార్లు ఈ సవరణలు జరిగాయి. రాజీవ్ గాంధీ వరకు ఈ సవరణలు జరిగాయి. ఎక్కడ కూడా ఒక చిన్న ఇబ్బంది కూడా లేకుండా దేశం సాఫీగా కొనసాగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాతనే ఎందుకు ఇది చేస్తారు? పాకిస్తాన్ నుండి వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుండి వచ్చినట్టు వాళ్ళు, అదేవిధంగా మరొక దేశం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క మూడు దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు మాత్రం ఇవ్వరంట. మేం చెప్తా ఉన్నాం, ఆయన నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులు మీ దేశ పౌరులుగా బతకలేక చస్తున్నామని ముప్పై లక్షల మంది భారతీయ పౌరసత్వాన్ని వదులుకొని విదేశాలకు పోతా ఉంటే వారి బతుకుల గురించి ఆలోచించమంటే ఈ దేశంలో ముస్లింలకు మాత్రం ఏమని చెప్పి ప్రకటిస్తే ఇంతకంటే అన్యాయం మరొకటి ఉందా?
పోలేదు, వెనకున్నారు వెనకున్నారు వెనకున్నారు.
కాబట్టి దీన్ని కమ్యూనిస్టులుగా వ్యతిరేకిస్తున్నాం. మీకందరికీ తెలుసు, ఫైజాబాద్లో దాడి జరిగిన, ఢిల్లీ ఆఫీసులో ఏకే గోపాలన్ భవన్ పైన దాడి జరిగిన, అజయ్ భవన్ పైన దాడి జరిగిన, ఫరీదాబాద్లో దాడి జరిగిన అది కమ్యూనిస్టుల కార్యాలయాల పైనే దాడులు జరిగాయి. కమ్యూనిస్టులే మీకు మద్దతుగా నిలబడి ఈ దేశ లౌకిక వ్యవస్థను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, మైనార్టీ సోదరులకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అదును రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్రు కాల్చి ఎన్నికల్లో ఓటు అనేటువంటి ఆయుధంతో వాత పెట్టకపోతే ఈ ప్రభుత్వాలు మళ్ళీ పెట్టరేగిపోతాయి. రేపు పొద్దున ఈ దేశంలో ఒక ముస్లింలే కాదు, కమ్యూనిస్టులే కాదు, క్రిస్టియన్లే కాదు, దళితులే కాదు, ఏ ఒక్కరు కూడా వారిని వ్యతిరేకించేట వాళ్ళు ఉండడానికే వీల్లేదు. ఏమైంది అరవింద్ కేజ్రీవాల్, ఏమైనాడు చంద్రబాబు నాయుడు, ఏమైనాడు జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి ఆలోచించండి. అందుకనే ఈ సమయాన్ని మనం అందరం కూడా ఉపయోగపెట్టుకోవాలి. దీనిపైన పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి. రేపొద్దున ఇది చట్టం కాకుండా అమలు కాకుండా ఉండాలంటే అక్కడ ఢిల్లీలో ఈ ప్రభుత్వానికి గోరీ కట్టాలి. ఆ గోరీ కట్టడంలో నిజమైనటువంటి ముస్లిం సోదరుడు, నిజమైనటువంటి భారతీయుడు ఖచ్చితంగా అలాంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ, కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా మైనార్టీ సోదరులతో పాటే ఉన్నారు. ఓట్లు, సీట్లు ఆ రాజకీయాలు కాదు, దేశ భవిష్యత్తు, దేశ సార్వభౌమాధికారం, దేశ లౌకిక వ్యవస్థ, భారత రాజ్యాంగ విలువలు వాటికే మీతో పాటు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ మనందరం కలిసి వారికి సపోర్ట్ చేస్తున్న వారిని, అదేవిధంగా నరేంద్ర మోడీ, అమిత్ షాకు గోరీ కట్టే విధంగా మన ప్రయాణం కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
మాట్లాడినటువంటి ఈశ్వరయ్య గారికి మన అందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ, జిల్లా సుధాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారిని ప్రసంగించవలసిందిగా.
ఈరోజు సిఏఏకి వ్యతిరేకంగా వామపక్ష లౌకికవాద పార్టీలు అలాగే ముస్లిం ఐక్యవేదిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావటం ఆనందదాయకం, అభినందనీయం. సోదరులారా, ఒక విషయాన్ని ఆలోచించండి. భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ఈ బీజేపీ వాళ్ళు పాల్గొన్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అలాగే భారతదేశాన్ని స్వతంత్రం తీసుకురావడంలో ప్రముఖ భూమిక వహించినటువంటి కొన్ని లక్షల మంది మన ముస్లిం సోదరులు ప్రాణత్యాగం చేసి ఈ భారతదేశానికి స్వతంత్రం కూడా తీసుకొని వచ్చారు. వారిది ప్రథమ భూమిక అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు స్వతంత్రం వచ్చిన నాటి దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా భారతదేశంలో మరి పరిపాలించినటువంటి ఏ పార్టీ కూడా మరి దీనిని ముస్లింలకి వ్యతిరేకంగా కానీ లేదా ఇంకొక మతానికి వ్యతిరేకంగా కానీ ఎక్కడ కూడా నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు, చట్టాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఎంతో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని మరి ఏ రోజు కూడా మరి ఒక హిందూ మతానికి ఎక్కువగా లేదా ముస్లిం మతానికి తక్కువగానో క్రిస్టియన్ మతానికి తక్కువగానో చూసినటువంటి ప్రతిపాదకన పోలా. భారతదేశంలో ఉన్నటువంటి మతాలన్నీ సమానమే. భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా మరి భారతీయుడే. అందరూ కూడా సోదర భావంతో ముందుకు వెళ్ళాలి, ఐకమత్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తేనే మరి భారతదేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి లక్ష్యంతో మరి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇప్పటి వరకు కూడా ఆలోచిస్తూ వచ్చాయి, పరిపాలిస్తూ వచ్చాయి. మరి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కేవలం మతంతో మతాన్ని ముడిపెట్టే మరి రాజకీయాల్లో కానీ ఎన్నికల్లో కానీ లబ్ధి పొందాలి, మరి ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులతోటే మనం పరిపాలన సాగిద్దాం అనేటువంటి లక్ష్యంగా కూడా కాదు, అంటే ఓట్ల దండుకోవడం అనేటువంటి ఏకైక ఉద్దేశమే తప్పితే హిందువులకి మేలు చేద్దాం అనేటువంటి ఉద్దేశం కూడా కాదు. మరి ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చూసుకుంటే భారతదేశంలో పెరిగినటువంటి నిత్యావసర ధరల వస్తువులు చూసుకోండి. మరి ప్రతి వ్యక్తికి కూడా ఈ నిత్యావసర ధరలు పెరుగుతూనే ఉన్నాయి. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ఇవన్నీ కూడా అబ్నార్మల్గా పెరిగిపోయినాయి. అంటే అటు ముస్లింలే కాదు, ఈ బీజేపీ ప్రభుత్వం దెబ్బకి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో సిఏఏ చట్టాన్ని తీసుకొని వచ్చి బలవంతంగా భారతదేశ ప్రజల మీద రుద్దాలని చెప్పి చూస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని నరేంద్ర మోడీని ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇంటికి సాగనంపకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ సాధించలేదు. అలాగే ముస్లింలు, క్రిస్టియన్లతో పాటు హిందువులు కూడా మరి ఈ అరాచక పాలనలోకి జారుకుంటారు. ఆ తర్వాత దెబ్బ పడేది హిందువుల మీద అని చెప్పేసి మేము బలంగా చెప్తా ఉన్నాం. మరి భారతదేశంలో రాజ్యాంగం మనుగడ సాగించాలన్నా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, అన్నదమ్ములతోటి మరి జీవనోపాధి సాగించాలన్నా కూడా మరి ఈ సిఏఏ చట్టాన్ని, ఎన్ఆర్సీ చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ప్రతి పౌరుణ్ణి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ముస్లిం సమాజానికే ఏదో ఇబ్బంది కలిగిందని చెప్పేసి అటు హిందువులు కానీ క్రిస్టియన్లు కానీ ఆలోచిస్తే రేపు ఆ దెబ్బ మన తల మీద పడుతుంది, మనం కూడా గోరి కట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. కనుక సోదరులారా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ విషయం మీద ముందుకొచ్చి ఈ జరుగుతున్నటువంటి సిఏఏ చట్టాన్ని, ఎన్ఆర్సీ చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లిం కమ్యూనిటీకి, ముస్లిం సోదరులకి మనందరం కూడా వెన్నుదండుగా నిలబడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే సోదరులారా, చంద్రబాబు నాయుడు గారు, అటు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ సిఏఏ ఎన్ఆర్సీ చట్టాలకి పార్లమెంటులో మద్దతు పలికి ఆ చట్టానికి ఓట్లేసినటువంటి నాయకులు వీళ్ళు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ సభ్యులు కానీ మరి వైసీపీ సభ్యులు కానీ. మరి ఇప్పుడైనా సోదరులారా ఒక్క విషయాన్ని గమనించండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన మరి బీజేపీ తోటి కలిసిపోతూ ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి అనైతిక పొత్తుతోటి బీజేపీ తోటి కలిసి ఉన్నారు. అంటే పార్లమెంటులో ఏ చట్టం చేసినా కూడా అటు వైఎస్ఆర్ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పెట్టిన ప్రతి చట్టాన్ని కూడా పార్లమెంట్లో, రాజ్యసభలో వాళ్ళకి మద్దతు పలుకుతూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో వేసినటువంటి ప్రతి ఓటు కూడా సోదరులారా ఒక్క ఒక్క విషయాన్ని గమనించండి, అటు తెలుగుదేశం పార్టీకి ఓటేసిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ఆ ఓటు నేరుగా బీజేపీ పార్టీకే పోతుంది. కనుక ఒక్కసారి ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా ఆలోచించండి. మీరు వాళ్ళ చొక్కా పట్టుకొని అడగండి, అయ్యా మేము మేము మద్దతు పలుకుతున్నాం, మీరు చేస్తుంది ఏంది, మా సమాజాన్ని నాశనం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇస్తున్నారు, మరి ఈ సిఐ చట్టానికి మీరు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పేసి మీరు ఎక్కడ కూడా చెప్పట్లేదని చెప్పేసి మీరు వైసీపీ నాయకుల్ని, టీడీపీ నాయకుల్ని నిలదీయండి. ఈ చట్టం మీద మీ వైఖరి ఏంటి అని చెప్పేసి ప్రశ్నించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమిని, అటు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టుల్ని ఇండియా కూటమిని బలపరిచి ఆ వచ్చే పార్లమెంట్లో ఈ చట్టానికి వ్యతిరేకంగా బిల్లుని తీసుకొస్తాము. మరి ఈ రెండు పార్టీలు కూడా మద్దతు పలుకుతాయా లేదని చెప్పేసి మన పెద్దలు శ్రీనివాసరావు గారు కానీ ఈశ్వరయ్య గారు గారు అడిగినట్టు మీ నాయకులను కూడా చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసి మేము కోరుతూ, అలాగే రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాడు. మరి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ప్రకటించారు తెలంగాణలో, మేము అధికారంలోకి రాగానే ఈ నాలుగు శాతం ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ మేము తొలగిస్తాము అని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా చెప్పినటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ అయ్యే సొత్తు కాదు, వాడి బాబు ఎవడొచ్చినా కూడా దీన్ని తీసేయలేడు. మీకు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు పూర్తిగా అండదండలుగా ఉంటాయి. ఈ చట్టాన్ని, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి పని ఏ పార్టీ కూడా చేయలేదని చెప్పేసి మీకు అండగా ఉండటానికి ఈ లౌకిక పార్టీ పార్టీలు అయినా చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మీ వెంట నిలబడి మీ మద్దతుగా యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉంటాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ద్వారా అనేక విషయాలను తెలియపరిచినటువంటి సుధాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఆఖరి వక్తగా సిపిఐఎంఎల్ పార్టీ నుండి సాగర్ గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ప్రియమైన లౌకిక సోదరులారా, భారతదేశ రాజ్యాంగం అనేది స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి అన్ని కులాలు, మతాలు, మైనారిటీలకు సంబంధించిన హక్కుల్ని నిర్దేశిస్తూ ఈ భారత రాజ్యాంగాన్ని రాస్తే, స్వాతంత్ర పోరాటానికి దూరంగా ఉన్నటువంటి ఈ మతోన్మాద ఆర్ఎస్ఎస్ శక్తులు రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కేంద్రంలో అధికారంలో ఉండి మొత్తం భారతదేశ లౌకిక పునాదుల్ని ధ్వంసం చేసి వాళ్ళ మత రాజ్యాన్ని స్థాపించడానికి ఈ లౌ ఈ సిఏఏ చట్టాన్ని ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఈ సిఏఏ చట్టాన్ని మనం బంద్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మోడీ గాని తిరిగి అధికారంలోకి వస్తే మొత్తం భారతదేశ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి మనువాద చట్టాన్ని ఈ దేశంలో అమలు చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి లౌకిక శక్తులు, ప్రజాస్వామికవాదులు, రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి వాళ్ళు అందరం ఐక్యమయ్యి రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం బీజేపీని, దానికి మద్దతుగా ఉండేటువంటి పార్టీల్ని ఓడించి ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడంలో పోరాటంలో భాగంగానే మనం సీఏఏకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని లౌకిక శక్తులు, ప్రజాస్వామికవాదులు సీఏఏను వ్యతిరేకించాలని, సీఏఏను తీసుకొచ్చినటువంటి బీజేపీ దాని పార్టీని చిత్తుగా ఓడించాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. రైట్ సర్వీస్ వాళ్ళు ఎవరన్నా మాట్లాడు.
మనోళ్ళు ఎవరైనా మాట్లాడతారా? రౌ రౌఫ్ వాళ్ళు, రౌఫ్ వాళ్ళు, రౌఫ్.